ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా.
avakaya మన అందరిది.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను తొక్కు చేస్తున్నాను. తెలంగాణ స్పెషల్ తొక్కు ప్లస్ పచ్చికారం. ఈ వీడియోలోనైతే నేను తొక్కు ఎలా చేస్తారో చూపిస్తున్నాను. అంటే తొక్కు కొంచెము కొడలతో ఇట్లా మ్యాంగోను పీల్ చేసిన తర్వాత కొడలతో సన్నగా తురుముకుంటారు. కానీ నేను ముక్కలుగా చేసి, నా కొడలంత షార్ప్గా లేదు కాబట్టి ముక్కలుగా చేసి మిక్సర్ చేసి ఇట్లా చేసిన. నేను రెండు రెండు పికిల్స్ కోసం నేను రెడీ చేస్తున్నాను ఇవి అన్నిటినీ పొడులను. ఒకటి మామిడికాయ పచ్చడి ప్లస్ తొక్కు రెండు చేస్తున్నాను. ఇప్పుడైతే కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర, ధనియాలు ఇలా మీరు వేడి చేసుకొని మిక్సర్ పట్టుకోవాలి. నేను చూపించినట్లు ఇట్లా కొంచెం బ్రౌన్ అయిన దాకా ఇట్లా మంచిగా వేయించిన తర్వాత మిక్సర్ పట్టుకోండి. నేను క్వాంటిటీ ఇలా మిక్సర్ పట్టుకుంటే మనం దేంట్లోనైనా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇలా ఒక బాక్స్లో వేసి పెట్టుకోవాలి ఇవన్నిటిని. మనకు అన్ని కర్రీస్లో ఏదో ఒకటి యూజ్ అవుతూనే ఉంటుంది. అందుకని నేను ఒక్కసారిగా పట్టి ఉంచిన. ఇప్పుడైతే నేను జీలకర్ర 1.5 స్పూన్, ఇది మెంతుల పౌడర్, దీన్ని 1.5 స్పూన్, ఇది ఆవా పిండి పౌడర్, దీన్ని కూడా 1.5 స్పూన్, ధనియా పౌడర్ దీన్ని 2 స్పూన్. వీటిని బాగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. ఇదైతే మనకి 1 కప్పు దాకా వచ్చింది కదా. ఇదిగోండి, అయితే నేను ధనియా పౌడర్ ఇంకా కొంచెం తీసుకున్నాను. ఇది 1 కప్పు దాకా అయింది మనకు avakaya పౌడర్ అయితే. నెక్స్ట్ ఒక 1 cup salt, 3 cups chilli powder. నేను అందాజకి వేస్తున్నాను కానీ మీకు చెప్తున్నాను. 1 కప్ మసాలా, మనం ఏదైతే avakaya ప్రిపేర్ చేసినామో మసాలా 1 cup, 1 cup salt, 3 cups chilli powder. మనం తర్వాత మనకి సాల్ట్ ఇంకా పడుతుంది కాబట్టి మనం ఇంకా సరిపోలేదు అనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఏ కప్ అయితే ఉంటుందో దానికి మీరు 1 కప్ మసాలా తీసుకుంటే 3 కప్స్ కారం తీసుకోండి, 1 కప్ సాల్ట్ తీసుకోండి. తర్వాత టేస్ట్ చేసుకోండి. మీకు సరిపోయింది అనుకుంటే ఇంకా ఏది కలపకండి, సరిపోలేదు అనుకుంటే ఏదైనా తక్కువ ఉంది అనుకుంటే మళ్ళీ మిక్స్ చేసుకోండి. నేను తొక్కు కోసం ఇలా మ్యాంగోని పీల్ చేస్తున్నాను. ఇట్లా పైదంతా తొక్క తీసేసుకోవాలి. ఇక్కడ మాకు ముంబైలోనైతే అసలు చిన్న మామిడికాయలు పుల్లటి దొరకట్లేదు. నాకైతే ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవైతే తీసుకున్నాను.
ఇలా ముక్కలుగా చేసి మీకు రోలు ఉంటే రోట్లో దంచుకుంటే కూడా చాలా బాగుంటుంది. రోళ్ళు ఉన్న వాళ్ళకైతే ఇవి దంచుకోవడం చాలా ఈజీ. మంచిగా సన్నగా తురుముకొని ఇట్లా pickle పట్టుకోండి. ఇప్పుడు నేను మిక్సర్ పడుతున్నాను, నాకు రోలు లేదు కాబట్టి. ఇలా ఇలా రోటి పచ్చడిలాగా మంచిగా అయింది కదా, దాన్ని ఇప్పుడు మనం తాలింపు పెడదాం. తాలింపు కోసం కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇట్లా మంచి కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి తాలింపు కోసం. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, ఆయిల్ వచ్చేసి ఇది మన క్వాంటిటీని బట్టి మీకు సరిపడా వేసుకోండి. ఇప్పుడు నేనైతే 1 కప్ ఆయిల్ అయితే వేసినాను. మసాలా అయితే ఎంత ఉందో అంత ఆయిల్ అయితే తీసుకున్నాను ఆ కప్ సైజులో. మనకి ఏదైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ వేడి చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పటికైతే ఇంత తీసుకున్నాను. ఇప్పుడు తాలింపులోకి ఆవలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవి వేసి మంచిగా వేగిన తర్వాత ఇవి అయితే నేను ఒక స్పూన్ ఒక స్పూన్ వేసాను. అన్నిటినీ వేసిన తర్వాత కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిగడ్డ కూడా ఆఫ్ చేసేసుకొని, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఎల్లిగడ్డ వేయాలి, లేదంటే మాడిపోతుంది. ఇది మాడకుండా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఎల్లిగడ్డ కూడా వేసేసి బాగా కలుపుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న ఈ కారం కూడా వేసేసుకొని బాగా కలుపుకొని నేను గ్యాస్ ఆఫ్ చేసేసాను. గ్యాస్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవన్నీ చేసుకోవాలా. ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్న మ్యాంగో ఇలా మంచిగా వేసేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని దీన్ని మనము బాగా కలిపిన తర్వాత దీని స్మెల్ తొక్కు avakaya ఇష్టపడే వాళ్ళు ఉంటారు, తొక్కుని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది బ్రేక్ఫాస్ట్లకు అయితే చాలా యూజ్ అవుతుంది, మళ్ళీ ప్లెయిన్ రైస్లో కూడా బాగుంటుంది. దీన్ని బాగా కలుపుకొని నేను ఇప్పుడైతే మీరు ఇట్లానే డక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే మళ్ళీ కలుపుకొని ఏదైనా కాచు దాంట్లో కానీ బర్నీలో కానీ పెట్టుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో avakaya పచ్చడి, మామిడికాయ పచ్చకారం అయితే పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.